ఆయన ఆనాడు కాపునాడు పెడితే సుమారు ఇరవై లక్షల మంది జనాలు రావడం జరిగింది ఇరవై లక్షల మంది ఆ రోజునే ఆయన ప్రాణానికి కూడా మరి ముప్పు వాటి వెళ్ళడం జరిగింది అందరికీ తెలిసిన విషయమే ఎందుకంటే ఆ రోజున కాపుల సత్తా అంటే ఏంటో చూపించాం ఆ రోజున మున్నూరు కాపులు లేవు తెలగాలు లేవు బలిజీలు లేవు అందరం కలిపి మనం ఒక కుటుంబం ఆ రోజులో అలాగే ఈ యొక్క మున్నూరు కాపు మేము ఏనాడు కూడా మాదిరి ఆధారంగా మిత్రమండలి ముందుగా నా పేరు బుల్లెట్ ధర్మారావు మాది మచిలీపట్నం అండి విజయవాడకి కిలో గంట ప్రయాణం మచిలీపట్నం నది ఆనాడు వంగవేటి మోహన్ రంగా గారు వాళ్ళ అన్నదమ్ముల స్టోరీ వాళ్ళ అన్నదమ్ముల స్టోరీ ఈ విధంగా వీళ్ళు ప్రజాసేవ చేశారని తెలియాలని ఉద్దేశంతో ఒక చైతన్య రథం అని భామచంద్ర సెత్తబాబు గారితో ఒక సినిమా రూపంలో తెరకెక్కించి అందరూ తెలిసేలా చేయాలని ఆ మూవీ తీశారండి ఆ మూవీలో నేను నటించాను మంచివిపట్నం అంబుడి గారని మా మావయ్య గారు జగన్ గారని రంగా గారికి కుడియారు ముజాలు వాళ్ళ పిలుపుతో నేను యాభై బుల్లెట్లు తీసుకుని వెళ్ళాను ఆ షూటింగ్ టైంలో ధవళ సచిన్ గారి దగ్గరికి రావాల్సి వచ్చి రంగా గారు నా బుల్లెట్ మీద ఎక్కుతాం రెండు పరిహారాలు నేను బుల్లెట్ ఎక్కించుకున్నాను కాబట్టి ప్రపంచంలో బుల్లెట్ మీద ఎక్కించుకున్న ఏకైక అదృష్టంలో ఎవరినంటే ఈ బుల్లెట్ ధర్మానే అప్పటి నుంచి కూడా నాకు ఆ బుల్లెట్ ధర్మానే నాకు బిరుదు టైటిల్ జరిగిందండి ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను అలు పోరాటం చేస్తూ నలభై రెండు నియోజకవర్గాల్లో నేను రాధానంగా మిత్ర స్థాపించి ఆ మహానుభావుడు నాకు ఎక్కడో ఉన్న నేను మచిలీపట్నం ఎక్కడో ఉన్న అట్టడుగున్న ఎక్కడో దూరం సప్త సముద్రాలు దాటి ఇది రెండో సభ నేను ఇక్కడ రావడం మన రంగాగారి జయంతి ఆప్త ఆధ్వర్యంలో చాలా ఘనంగా లో చేశారు మరి దానికి పత్తిపాటి బ్రదర్స్ చాలా పేరున్నవాళ్ళు వాడు మా శ్రీపట్నం ఆ రోజుల్లో మన కాపులని చెప్పుకునే ధైర్యం లేదు ఆ రోజుల్లో ఆయన ఏనాడైతే కాపునాడు పెట్టాడో ఇంతమంది కాపులు ఈయన వెనకాల ఉన్నారా అని ఆ రోజునిచ్చే కాపులుగా మనకు ఒక గుర్తింపు వచ్చింది మనకు ఒక మైలేజ్ వచ్చింది ఇవాళ కాపు అని తల ఎగరేసుకున్నామంటే కేవలం రంగా గారి పెట్టిన భిక్షే మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా మీరు చూసుకోండి హండ్రెడ్ పర్సెంట్ రంగా గారు పెట్టిన బిక్షే ఇవాడు మన కాపు జాతి కానీ ఒకటే రజనీకాంత్ గారు కానీ వెంకట గారు కానీ సతీష్ గారిని విన్నవించుకునేది మన పుట్టగా మనకి బహుకరించిన పెద్దలను ఏనాటి మర్చిపోకూడదు మీరు ఏ కార్యక్రమాలు చేసినా ఒకటే నేను అంటే నాది ఒక చిన్న రిక్వెస్ట్గా భావించండి డిమాండ్ మాత్రం అనుకోవద్దు మీరు ఏ బ్యానర్లు వేసినా శ్రీకృష్ణ దేవరాయలు వంగవీటి మోహన్ రంగ గారి ఫోటోలు వేయండి మీ సభ ఎలా ఉండదు అప్పుడు చూసిన చెప్పండి మేము రాధారంగా రంగం కంపల్సరీ ప్రోటోకాల్ అండి అది ప్రోటోకాల్ కాపు సంఘాలు ఎవరైనా కానీ శ్రీకృష్ణ దేవరాయలు ఫోటో రంగాగారి ఫోటో ఉంటేనే ఆ యొక్క బ్యానర్కి ఆ యొక్క సభకి అందం ఒక అలంకారం ఎందుకంటే ఆ యొక్క ఫోటో చూస్తేనే దీనికి వెళ్ళాలని రోమాలు రొక్కు అలాగే మరి మొన్న ఎలక్షన్లో గత ఎన్నికల్లో రంగాగారి జిల్లా పేరు పెట్టమని వైసీపీ ప్రభుత్వానికి మేము ఎన్నో విజ్ఞాపలు ఇచ్చి ఏడు వేల అప్లికేషన్ ఇచ్చామండి రాష్ట్ర వ్యాప్తంగా నేను అందరం సమాయత్తం చేయించాను చెత్తపొట్లో పడేసాను అందుకే వైసీపీ ప్రభుత్వాన్ని కూడా మేము కూడా చెత్తపొట్లో పడేసాం రాధారంగా మిత్రమైన మొత్తం స్టేట్ అంతా తిరిగాం ఈ విధంగా చేశారు ఈ విధంగా చేశారు కాబట్టి నచ్చలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఇవాళ మన జాతికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చాడు మన కొలసుడు మనం కాపాడుకుందాం వచ్చింది అవకాశం మొదట్లో మేము పట్టించుకోవాలా వాస్తవం చెప్తున్నాం ఆ ఇవన్నీ మామూలుగా అనుకున్నాక తర్వాత మళ్ళీ ఐక్యత వచ్చి చాలా మంది మా ఉన్న కమిటీ సభ్యులే మనాడు మన పవన్ కళ్యాణ్ వచ్చి మనం ఎందుకు మనం సపోర్ట్ చేయకూడదు అంటే మచిలీపట్నం ఆవిరి పాప సభ రోజునే మేము రాధారంగ మిత్రమైన జనసేనకి మద్దతు తెలియజేశాం నా దగ్గర మనోహర్ ఆయనతో చౌదరి గారైనా ఆయనతో రంగాగిరి దండయించి చెప్తూ సృష్టించాం మేము ఐదు యాభై లక్షల మంది లైక్ చేశారండి మచిలీపట్నంలో మీరు యూట్యూబ్లో బుల్లెన్ ధర్మరాయన కొట్టండి మొత్తం ఆయన దండేసినవి కానీ మద్దతు పవన్ కళ్యాణ్ గారి నేను పెట్టాపురం ఇంటింటి తిరిగాను సందు సందు తిరిగాను పవన్ కళ్యాణ్ గారు డెబ్బై వేలు పైచిలుకు కనుక గుండు గుండుగొట్ట చిలు గారి ఛాలెంజ్ చేశాను నేను అలాగే డెబ్బై వేలు చిల్లరతో గెలిచాడు మరి మొదటగా సతనాభ రెడ్డికి కూడా నేను ఛాలెంజ్ చేశాను ఇవన్నీ కూడా యూట్యూబ్ నేను చాలా వైరల్ అయ్యాను కాకపోతే ఏంటంటే ఇవాళ నాకు చాలా ఎక్కడో ఉన్నా నేను అలాగే రేపు జరగబోయే ఈ వచ్చేనే అండి వచ్చే ముప్పై ముప్పై ఉంటా ఈ మున్నూరు కాపు సమావేశానికి రాధ మేము కూడా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం తప్పకుండా నేను ఈ ముఖంగా కాపులే కాదు తూర్పు కాపులే కాదు మున్నూరు కాపులే కాదు ఏదైనా కానీ మన కాపు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ అమెరికాలో ఉన్న సోదరులు రంగాగారి అభిమానులు కానీ ఎవరైనా కానీ ఈ యొక్క సమావేశాన్ని మీరు కూడా చేతనే వరకు వెళ్ళి మరి మీరు కూడా అందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా నేను ఈ యొక్క ముఖంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే నాకు ఈ ఇంత అవకాశం ఇచ్చి నాకు ఈ రెండో యొక్క ఈ అమెరికాలో ఈ రెండో సభకి నాకు ఇంత గౌరవ మర్యాదలు ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు కృతజ్ఞతలు ఏదేమైనా మీ కాపు మున్నూరు కాపు కూడా ఈ యొక్క ఆధారాంగ మిత్ర అందగా ఉంటాం మీకు ఏదైనా స్టేట్లో స్టేట్లో శ్రీకాకుళం జనా చిత్తూరు జిల్లా కంపెనీలు ఉన్నాయి మీ తరఫున ఎవరైనా మీ బంధువులకు కానీ మీ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినా ఈ రాష్ట్రంలో బుల్లెట్ ధర్మాగారు ఉన్న గుర్తుంచుకోండి తప్పకుండా నేను వాళ్ళకి వెళ్ళి మా చేతనే సహాయ సహకారాలు అందిస్తాను నా కమిటీ సభ్యులు ఉన్నారు వాళ్ళతోనే నేను అక్కడ ఉన్న ప్రాబ్లం నేను చేయించగలుగుతాను అంటే ఆర్థికంగా మేము చేయలేము కానీ ఎందుకంటే మాది పేద పార్టీ రాధారంగ మిత్రమంటే నేను ఎవరి దగ్గర ఆ ఇద్దరు ఆ బిల్లు ఆశించుకోకుండా పైసా కూడా ఆశించుకోకుండా ముప్పై ఐదు సంవత్సరాలు ఈ రాధారంగ మిత్రం నడిపిస్తున్నాను అమ్మ కాబట్టి ఏంటంటే మీకు ఏమైనా కష్టాలు ఇబ్బందులు ఏమైనా ఉంటే ఆంధ్రప్రదేశ్లో మా చేతనైనా సహాయ సహకారాలు అందిస్తాం తప్పకుండా మున్నూరు కాపు మాకు వేరు కాదు వేరే కాదు మనంతా ఒక కుటుంబంగా మీకు అండగా ఉంటాం పూర్తి సపోర్ట్ ఉంటాం నా కొండ దేవబాయి పటేల్ గారు ఎంతో మేము కూడా అంతే అందరం కలిపి ముందు ముందు ప్రయాణం చేద్దాం ఇక్కడ ఆప్తా వాళ్ళు పెట్టిన దాన్ని నేను జీవితంలో ఏనాడు మర్చిపోలేను ఇది రెండోది మున్నూరు కాకూడదు థ్యాంక్ యూ అండి మీ అందరు కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు నమస్కారం చాలా ముప్పై ముప్పై ఏడో తేదీలో వజ్జేనియాలో జరగబోయి మున్నూరు కాపు మహాసభలకు మహాసభలకు భారీ సంఖ్యలో కాపు తెలగ బలిజ వంటరి అందరూ కూడా ఈ మున్నూరు కాపు సభకి సాధారణ మిత్రమండ్రి అధ్యక్షుడైన బుల్లెట్ ధర్మారావు నేను పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను అందరూ కూడా ఈ సభకు హాజరయ్యి జయపేదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం రంగా